నమస్కారం ఫ్రెండ్స్, welcome to Manchi Maargam channel. ఇప్పుడు పొలిటికల్గా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనము గమనిస్తే అసలు మన రాష్ట్రము ఏ వైపు పోతుంది, అసలు congress చేస్తున్న తప్పిదాలేమి, దీనివల్ల congress ఇంటర్నల్గా బలపడుతుందా, congress ఈ 5 ఏళ్ల పాటు కొనసాగుతుందా, అసలు ఈ brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో మూకుమ్మడిగా చేరితే ఇది దేనికి సంకేతం, ఇవన్నీ ఫైన్ పాయింట్స్ మనం ఇవాళ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మన ఛానల్ మంచి మార్గం 10,000 సబ్స్క్రైబర్స్ వైపు దూసుకుపోతుంది. నా అంచనాల ప్రకారం ఒక 2-3 రోజుల్లో 10,000 సబ్స్క్రైబర్స్ టార్గెట్ని అచీవ్ చేయబోతుంది. ఈ 10,000 సబ్స్క్రైబర్స్ యొక్క అచీవ్మెంట్ నా వీడియో క్వాలిటీలే కాకుండా సబ్స్క్రైబర్స్ యొక్క అంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్, వాళ్ళ ఓపిక, వాళ్ళ షేరింగ్ ఎబిలిటీ, అదే కాకుండా సబ్స్క్రైబర్స్ యొక్క ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని నేను కొన్ని ఇష్యూస్ పైన వీడియోస్ చేయటం, అన్నిటికన్నా ముఖ్యమైన అంశము సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ని గట్టిగా నమ్మి నా వీడియోసే కాకుండా నా ఛానల్ని కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు నా ఛానల్కి సపోర్ట్ దొరుకుతూనే ఉంది. నా ఛానల్ ముందర దూసుకొని పోతూనే.
అయితే మీరు చేసిన హెల్ప్ నేను ఊరికే పోనివ్వను, ఇది నా హామీ. మీరు ఇచ్చిన ఆదరణను నేను అంటే నా కళ్ళకు అద్దుకొని దానికి తగిన అద్భుతమైన ఇన్ఫర్మేషన్ని నా ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. ముందర ముందర ఉంది అంటే పొలిటికల్గా, ఫైనాన్షియల్గా మన telangana లో ఉండే ముసలి పండుగను నేను, ముసళ్ళ పండుగను నేను మీకు క్లియర్, క్రిస్టల్ క్లియర్గా, అడ్వాన్స్గా మీకు సమాచారం అందిస్తాను. నా సమాచారం తర్వాతే మిగతా ఏ ఛానల్ అయినా పోటీ పడగలరు. నేను నా ఛానల్ని అయినంత నార్మల్గా ఉంచడానికి ట్రై చేస్తాను. ప్రజలకు కావాల్సింది సరైన సమాచారం, టైముకు కరెక్ట్ ఒక వ్యూ, ఇన్ టైమ్ సమాచారం, కొన్ని ప్రాబ్లమ్స్కి ఎగ్జాక్ట్ సొల్యూషన్స్, ఇవన్నీ ప్రజలు ఆశిస్తారు ఒక ఛానల్ నుంచి. ప్రతి ఒక్క అంశము నా పరిధిలో ఉంటే దాన్ని తప్పకుండా మీకోసం నేను దాన్ని ఏమంటారు అనలైజ్ చేసి పాసిబుల్ సొల్యూషన్ని మీకు అందజేస్తాను. ఇవాళ మన ఈ వీడియోలో telangana లో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. అంటే మీరు వందలాది వీడియోలు సేమ్ అంటే ఒకటే ఇష్యూపై వందలాది వీడియోలు ఏండ్ల కొద్ది చూసే బదులు నా ఒక్క వీడియోలో వచ్చే అనాలిసిస్ని మీరు బ్రెయిన్లో పెట్టుకొని రోజువారీ చూసే వీడియోలు మీరు చూస్తూ ఉండండి. కానీ నేను ఈ చెప్పిన ఈ వీడియోని ట్యాగ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు telangana లో జరిగే పరిణామాలు చాలా జిగుప్సాకరంగా ఉన్నాయి.
అసహ్యంగా ఉన్నాయి, కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేలా ఉన్నాయి. అసలు పొలిటీషియన్స్కి సిగ్గు శరం ఏమైనా ఉందా అని అందరిలో ఆ భావన కలుగుతుంది. అందరికీ తెలిసిన విషయం ఏమంటే, బహిర్గతమైన విషయం ఏమంటే వీళ్లకు సిగ్గు శరాలు లేవు. అయితే మనమేం పీకలేము, ఎన్నుకున్నాం కనుక మనం పీకలేము, సిగ్గు శరాలు లేవు. అయితే మన వంతు డ్యూటీగా మనము మన వాయిస్ ఎప్పుడు వీళ్లకు అందిస్తూ ఉండాలి. అంటే వీళ్లకు అట్లీస్ట్ మనము టెన్షన్లో పెట్టి ఉండాలి. అయితే ఇప్పుడు congress ఈ బీఆర్ఎస్ని ఖాళీ చేసే పనులు పడింది. ఇది కాంగ్రెస్కి బలపరిచే పరిణామమా లేదా congress తన చేతులారా తన పార్టీని నాశనం చేసుకుంటుందా అనే విషయాన్ని ఇవాళ మనము విశ్లేషించుకుందాం. ఇప్పుడు మనం చూస్తే congress పార్టీ గేట్లో పనిచేసింది, షటర్లు తీసింది, మ్యాన్హోల్లు తీస్తుంది, అసలు ఏమేమి తీస్తుందో దానికే అర్థమవుతలేదు. వీళ్ళు రివెంజ్ టాక్టిక్స్ యూజ్ చేస్తారు. అంటే లాస్ట్ టైం kcr ఏ పంతా ఎంచుకున్నాడో అదే పంథా kcr పై ప్రయోగించే ప్రయత్నం జరుగుతుంది. మనము ఒక విషయం క్లియర్లీ గుర్తుపెట్టుకోవాలి, kcr అంతా అంటే సిగ్గుమాలిన లీడరు మనం చూసుకుంటే, జనరల్లీ చూసుకుంటే మన దేశ చరిత్రలోనే ఎవరు లేరు. చాలామంది ప్రధానమంత్రులు, చీఫ్ మినిస్టర్స్ ఒక్క అలిగేషన్ వచ్చిందంటే రిజిగ్నేషన్ లెటర్ ముందర పెట్టేవారు. కానీ మనము ఈ brs పాలన, trs ప్లస్ brs పాలన మనం చూసుకుంటే మనము కొన్ని ఏండ్లుగా, 9 ఏండ్లుగా brs trs పాలన చూస్తే ఇంత సిగ్గుమాలిన చీఫ్ మినిస్టర్ మనం ఎవరు చూస్తుండం. అబద్ధాలను అంటే ఆయన నోట్ల నుంచి ముత్యాలు రాలినట్టు రాలుతాయి. ఎంతమంది చీ థూ అంటున్నా తూడ్చుకొని కూడా తుడుచుకోడు, అట్లనే అవుతుంటాడు. అంటే ఎటువంటి చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ని ఎన్నుకున్నాము అనేది మనం ఆలోచించుకోవాలి. నా ప్రకారము kcr కన్నా ఆ brs రాజయ్య నయం. ఆయన మహిళలను గెలుకుతాడు తప్ప మిగతా విషయాల్లో కొద్దిగా సిగ్గు శరమున్న మనిషి. అంటే కేసీఆర్ని మనము రాజయ్యతో పోలిస్తే రాజయ్య చాలా మంచి క్యాండిడేట్ అని నా వ్యక్తిగత అభిప్రాయం. Rajaiah is far better candidate. ఆయనకు ఒక ఆడోళ్ళ వీక్నెస్ ఉంది తప్ప ఇతర వీక్నెస్ మనకు ప్రస్ఫుటంగా కనిపించకుండా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ కూడా ఉంది. ఆయనకు కొద్దిగా kcr గాలి సోకినట్టుంది. అయినా రాజయ్యతో మనం కేసీఆర్ని పోల్చుకోవాలి. When you compare Rajaiah, Tatikonda Rajaiah is far better than KCR అని మనం చెప్పవచ్చు. అంటే కేసీఆర్ది అంత ఘోరమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ని ఖాళీ చేస్తే కాంగ్రెస్లో జరగబోయే పరిణామాల గురించి మనం ఇవాళ మన వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ని ఖాళీ చేస్తే congress బలపడుతుంది అనే భ్రమలో ఉన్నారు. brs ఎమ్మెల్యేలు ఇప్పుడు కుంటలో పేడ, అంటే పచ్చి పేడలో దొరలాడిన పందులు లాంటి వాళ్ళు. అబ్జర్వ్ చేయండి, ఒక కుంటలో పచ్చి పేడ వేసింటే పచ్చి పేడలో దొరలాడిన పందులు లాంటి వాళ్ళు. వీళ్లను ఇప్పుడు స్వచ్ఛమైన మార్బుల్ స్టోన్ ఉన్న ఇంట్లో ఆహ్వానించటమే అవుతుంది. అంటే తెల్లగా మిలమిల మెరిసిపోతున్న ఇంట్లో ఈ పందుల గృహప్రవేశం చేస్తే ఎట్లుంటుందో మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. కాంగ్రెస్ని ఎన్నుకున్నది, congress పార్టీ సింబల్ని ఎన్నుకున్నది ప్రజలు ఎందుకంటే ఆ కారు యొక్క కంపు భరించలేక ఈ హస్తం పార్టీని ఎన్నుకున్నారు. ఈ హస్తం పార్టీనే చేయి చూపించి కారునాపి కారులో ఉన్న ఎమ్మెల్యేలను తలదిక్కు తిప్పుకుంటే ఆ కంపు రాదా అని రేవంత్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా.
congress పార్టీ పవర్లో రావటం ఒక వింత. ఆ వింతను వాళ్ళు ఈజీగా 3-4 ఏండ్లు ఇలాగే మెయింటైన్ చేస్తుంటే సానుభూతితో పాటు వాళ్ళు ఏమన్నా ప్రామిసెస్ నెరవేర్చలేకపోయినా ప్రజలు భరించేవాళ్ళు. కానీ వాళ్ళ కాంగ్రెస్ ఈ సీమ పందులను, ఈ పెండలో పొరలాడిన పందులను తమ అంతరంగిక రాజభవనంలో పిలిస్తే అవి ఏం చేస్తాయి ఆ భవనంలో అనేది అందరికీ అర్థమైపోయింది. ఈ పందుల తత్వం మారనే మారదు. పందులు పందులుగానే ఉంటాయి, అవి ఆవులుగా మారవు. ఈ చిన్న సూక్ష్మము congress వాళ్ళు విస్మరిస్తున్నారు. గేట్లు తెరవడము, మ్యాన్హోల్లు తెరవడము, షటర్లు ఓపెన్ చేయడం, ఇది కాదు కాంగ్రెస్ చేయవలసింది. కాంగ్రెస్ 70 అబవ్ ఎమ్మెల్యేలు మెయింటైన్ చేయగలిగితే వాళ్లకు సానుభూతితో పాటు వెసులుబాటు, అంటే వాళ్ళు ఏదైనా పోల్ ప్రామిసెస్ నెరవేర్చకున్నా ప్రజలు క్షమిస్తారు. 70-72 పైన కాంగ్రెస్ తన సంఖ్యాబలాన్ని పెంచుకుంటే ప్రజలు క్షమించరు. kcr ముఖం అసహ్యంగా ఉందనే రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు. మళ్ళీ ఆ kcr ముఖోట అంటే ఫేస్ మాస్క్ని రేవంత్ రెడ్డి ధరిస్తే ప్రజలు భరించరు. ఇది కాంగ్రెస్ పార్టీ క్లియర్గా అర్థం చేసుకోవాలి. అది పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో పోటీతత్వం ఎక్కువ. ఇప్పుడు ఆల్రెడీ ఎలక్ట్ అయిన 64 ఎమ్మెల్యేల భవిష్యత్తు అంధకారంలో పడబోతున్నది అని ఈ చేరికలు సంకేతం ఇస్తున్నాయి. ఇప్పుడు చేర్చుకున్న కొంతమంది ఎమ్మెల్యేలను మంత్రి పదవుల దిక్కు ప్రేరేపిస్తే ఆ మంత్రి అంటే ఆ పదవికే కలంకం వచ్చేటట్టుంది. అది కాకుండా ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తమ పార్టీ తమకు పదవులు ఇవ్వకుండా కొత్తగా చేరిన brs వాళ్ళకు పదవులు ఇస్తే ఎంతవరకు ఊరుకుంటారు?
సరే, ఊరుకోరు. ఊరుకోకుండా ఏం చేస్తారు? అసలు ఇలాంటి పరిణామం కోసమే bjp wait చేస్తుంది. bjp ఇలాంటి పరిణామం కోసమే వెయిట్ చేస్తుంది. ఇప్పుడు bjp congress ఎమ్మెల్యేలను రెచ్చగొట్టి చేరిన సగం brs ఎమ్మెల్యేలన్నా బయటికి పోవాలి, లేదా అదే సంఖ్యాబలంతో congress వాళ్ళు బయటికి పోయే అన్ని సంకేతాలు ఉన్నాయి. congress వాళ్ళు బీఆర్ఎస్లో పోరు. congress వాళ్ళు ఎక్కడ పోతారు? congress వాళ్ళు ఎక్కడ పోతారు? congress వాళ్ళు తప్పకుండా బీజేపీలోకి పోతారు. అయితే ఇప్పుడు గమనించవలసిన మెయిన్ పాయింట్ ఏమంటే, congress వాళ్ళు బీజేపీలోకి పోతే వాళ్లకు ఏక్నాథ్ షిండేలు అవసరం లేదు. bjp సపరేట్ సపరేట్గా congress పార్టీని మెల్లమెల్లగా కబళిస్తుంది. వాళ్ళకు మళ్ళీ ఏక్నాథ్ షిండే ఎక్స్పీరియన్స్ దేశానికి చూపించే అవసరం వాళ్ళకు లేదు. వాళ్లకు ఏ తొందర లేదు. congress పార్టీ మెల్లగా క్షీణించేదే వాళ్ళ స్ట్రాటజీ. సెంటర్లో bjp వస్తే కాంగ్రెస్కు గడ్డు కాలం. ఈ కాంగ్రెస్కు సహజంగా వచ్చే గడ్డు కాలం కాకుండా వాళ్లే తవ్వుకుంటున్న బొంద ఇది. సో ఇది బీజేపీకి కలిసి వచ్చే పాయింట్స్ ఇవన్నీ. ఈ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అంటే, కాంగ్రెస్లో అసమ్మతి పెరిగి brs వల్ల బీఆర్ఎస్ని హక్కున చేర్చుకుంటే congress డిస్ట్రాయ్ అయిపోతుంది. brs వాళ్ళని హక్కున చేర్చుకోకపోతే brs వాళ్ళు bjp గూటికి పోతారు. ఈ bjp గూటికి పోయినాక మళ్ళా వాళ్ళను కాంగ్రెస్లో తీసుకోవడం అసాధ్యం. కనుక ఫ్రెష్గా ఉన్నప్పుడే ఈ brs వాళ్ళని కాంగ్రెస్లో చేర్చుకుంటే congress సంఖ్యాబలం పెరిగి సేఫ్టీ జోన్లో పోతుంది అని congress పార్టీ యొక్క భ్రమ. ఇప్పుడు brs ఎమ్మెల్యేలు చేరికతోనే congress తమ కాలిపై తామే గొడ్డలి కొట్టుకున్నట్టు గొడ్డలి పెట్టు తమ కాలిపై పెట్టుకున్నట్టు అవుతుంది. కనుక ఇప్పుడు కూడా తమకు కావాల్సిన అవసరమున్న brs ఎమ్మెల్యేలను చేర్చుకొని మిగతా వాళ్ళని గాలికి వదిలేస్తే వాళ్ళని bjp ఎలాగూ మింగేస్తుంది, లేదా బీఆర్ఎస్లోనే kcr కాళ్ళ దగ్గర పడుంటారు. అది వాళ్ళ ఇష్టం. కానీ congress ప్రతి అడ్డమైన ఎమ్మెల్యేలని కాంగ్రెస్లో చేర్చుకొని అభాస్ పాలు కాకుండా ఉండాలి. ప్రజలు రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్పై ఉంచుకున్న నమ్మకాన్ని 100 రోజుల్లో పటాపంచలు చేయడానికి ట్రై చేస్తే రేవంత్ రెడ్డి సర్కారు సంవత్సరం దాటదు. ఇది congress పార్టీలో అంటే ఆల్రెడీ జరుగుతున్న చర్చ. రేవంత్ రెడ్డి సంవత్సరం దాటడు ఇలాంటి పనులు చేస్తే. దీనికి టైం ఉంది. ఒక 5 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు రేవంత్ రెడ్డిని సేఫ్ జోన్లో పెట్టే ఛాన్సెస్ ఉండే. కానీ ఆయన బీఆర్ఎస్ని ఖాళీ చేసి ప్రతిపక్షం రూపంలో bjpని కూర్చోబెడదామనే వ్యూహము రేపు congress పార్టీకే ఎసురు పెట్టే ఒక వ్యూహము. కనుక ఇప్పుడైనా congress మేలుకోవాలి. కుంటలో పెండలో పొరలాడే ప్రతి పందిని శుద్ధి చేసుకొని దాన్ని కాంగ్రెస్లో తీసుకునే అవసరం లేదు. మచ్చలు మరకలు ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఒళ్ళంతా అంటే పీతో నింపబడ్డ పందులను తీసుకుంటే ఎవ్వరూ హర్షించరు. వాళ్ళ చరిత్రను వాళ్ళు తమ చేతులతో చెడగొట్టుకొని ఆ చరిత్రనే తీసుకొని కాంగ్రెస్లో వస్తా అంటే ఎవ్వరూ హర్షించరు. కనుక రేవంత్ రెడ్డి తనను తాను కాపాడుకుంటూ congress పార్టీని ఒక 4 ఏండ్లు పరిపాలించాలి అంటే ఇప్పుడు తాను చేయవలసిన ముఖ్యమైన పని ఏమంటే ఈ పాడుబడ్డ శీలం శంక అంటే శంకించే శీలాలున్న brs ఎమ్మెల్యేలను పక్కకు పెట్టి తనకు అవసరమున్న ఎమ్మెల్యేలు తీసుకొని ఇక పాలిటిక్స్ మానేసి ప్రజల సేవలో లేదా గవర్నెన్స్ వైపు తన దృష్టిని సాధించి telangana అభివృద్ధి, bjp సహకారం, ప్రజల ఉన్నతి, telangana యొక్క ఎడ్యుకేషన్, telangana లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇలాంటి విషయాలపై దృష్టిగా సాధిస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు తప్పటడుగులు వేస్తే telangana brs పార్టీ కన్నా ఎక్కువ అంధకారంలో పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కనుక ఇప్పటికైనా ఇంకా టైం ఉంది. congress తన వ్యూహం మార్చుకుంటే సరి, లేదంటే సర్వనాశనం గాక తప్ప. రేవంత్ రెడ్డి 2025 తన చైర్లో కూర్చొని telangana అంటే telangana యొక్క అభివృద్ధి తాను చూడలేడు అని సూచిస్తూ మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ బేస్ వైపు దూసుకు వెళుతుంది. కనుక మీ వంతు సహాయం కింద లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫైనాన్షియలీ నా ఛానల్ని ఆదుకునేది ఉంటే నేను కామెంట్ బాక్స్లో నా సేవింగ్స్ అకౌంట్ నెంబర్ పెడతాను. దయచేసి మీ వంతు సహాయం మీరు అందిస్తారు అని కోరుకుంటూ నమస్కారం.